అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది ఈరోజు?
karkataka rashi వాళ్ళకి ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు అత్యధికంగా ఉంటాయి. కానీ ఆ పనులన్నీ కూడా ఎక్కువ శాతం ఆర్థిక సంబంధమైన ఖర్చులతో కూడి ఉండడం బట్టి, అంటే ఊహ కంటే ఎక్కువ స్థాయిలో ధనం ఖర్చు అవ్వడం, అది స్పిరిచువల్ విషయాల్లో కావచ్చు, ఆర్థిక సంబంధమైన ఖర్చులు అనేవి, అలాగే స్పిరిచువల్గా ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, ఇంట్లో ఏదైనా ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయత్నాల్లో వాటికి సంబంధించిన దేవాలయ సందర్శనలు, లేకపోతే దేవుడికి సంబంధించిన విషయాలు, ఇలాంటి వాటి కొరకు ఎక్కువ శాతం మీరు ఆలోచనలు చేస్తారు. వాటికి సంబంధించిన ఖర్చులు కూడా కొంతవరకు అనుకూలంగా మీకు మనసుకి శాంతిని కలిగిస్తూ ఉండే అవకాశాలు లాంటివి ఒకటి ఉన్నాయి. అలాగే దాంతోపాటుగా మీకు గృహానికి సంబంధించి ఏదైనా కొత్తగా మార్పులకు చేర్పులు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా కమ్యూనికేషన్ విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళకపోతే మాత్రం తప్పనిసరిగా పెడుతున్న ఖర్చులకి తగిన గుర్తింపు కంటే కూడా కొంత అసంతృప్తికి లోనయ్యే అవకాశాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కనుక ప్రియమైన వ్యక్తుల కొరకు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు వీలైనంత వరకు మీకు కమ్యూనికేషన్ ప్రాబ్లం రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాల కొరకు, నూతన వృత్తుల కొరకు, వృత్తికి సంబంధించిన ప్రయాణాల రీత్యా కొంత ఖర్చులు లాంటివి ఉండే అవకాశం ఉంది. అంటే కొత్త ప్రదేశాలకి ప్రయాణాలకి అవకాశం అనమాట. అంటే అది కూడా మీ వృత్తి సంబంధమైన ప్రయాణాలకి అవకాశం అనేది ఒకటి మనం ఇక్కడ చెప్పచ్చు. అలాగే దాంతోపాటుగా వృత్తికి సంబంధించిన ప్రయాణాలతో పాటుగా అది మీకు ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వాహనం కానీ గృహం కానీ అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల సహకారం బాగుంటుంది. కొంత బహుమతులు లాంటివి దూర ప్రదేశాల నుంచి అందుకోవడానికి అవకాశం ఉంటుంది. సంతానం యొక్క అభివృద్ధి మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు ఎదురు చూస్తున్న విషయాల్లో అవి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వృత్తిపరమైన రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉండడం బట్టి కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఉంటుంది. కనుక వృత్తిపరమైన విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది.
Kanya Rasi. అమ్మ, Kanya Rasi వారికి ఎలా ఉంది ఈరోజు?
Kanya Rasi వాళ్ళకి తప్పనిసరిగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద దృష్టి అనేది అధికంగా కేటాయిస్తారు. అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలతో పాటుగా వృత్తికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఇక్కడ మనకి సూచింపబడుతుంది. అలాగే గృహ సంబంధమైన విషయాలు, అలాగే దాంతోపాటుగా భాగస్వామ్య వ్యవహారాలు మొదలైన వాటి కొరకు ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ఎక్కువ ఎమోషన్స్కి లోను కాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పెడితే పనులు నిర్వర్తించుకోవడం అనేది మీకు సులభతరంగానే ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలకి, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు, అది కూడా ఏదన్నా సైన్స్, టెక్నాలజీ మొదలైన వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయించడం, హెచ్ఆర్ రిలేటెడ్ విషయాల మీద దృష్టి కేటాయించడం, వాటి రిలేటెడ్ విద్యల కోసం ఎక్కువ స్థాయిలో చర్చలు జరపడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.